కలకత్తాలో వైద్య విద్యార్థిపై జరిగిన లైంగిక దాడి, ఆపై దారుణ హత్యకు నిరసనగా ఖమ్మం ఐఎమ్ఏ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. పెవిలియన్ గ్రౌండ్ నుంచి సర్దార్ పటేల్ స్టేడియం వరకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు మెడికల్ అండ్ డ్రగ్గిస్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంబులెన్స్ తో సహా భారీ ర్యాలీ చేపట్టారు. ప్రైవేట్ ఆసుపత్రిలో ఓపీ సేవలు నిలిపివేసి నిరసన చేపట్టారు. ఆసుపత్రిలోని మహిళలకు రక్షణ లేకపోతే ఇంకెక్కడ రక్షణ ఉంటుందన్నారు. వెంటనే దోషులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా ఉన్న వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
రామా బయటగా చెప్పులు బయట.
జెడ్పీ సెంటర్ హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ లోపల.
మనం ప్రతి సంవత్సరం స్వాతంత్ర్యం జరుపుకుంటున్నాము, కానీ మనకిప్పుడు స్వాతంత్రం లేదు. మహిళలకు అసలే స్వాతంత్రం లేదు. అట్లాంటప్పుడు మనం ఇండిపెండెన్స్ డే కూడా జరుపుకోకూడదు. సో మనకు స్వాతంత్రం ఉన్న సేఫ్గా ఉండాలి, మహిళలకు అంత సేఫ్గా ఉండాలి, అప్పుడే స్వాతంత్రం మనం జరుపుకోవాలి. సో మనం అందరం డాటర్ డాటర్ ప్రొటెక్షన్ ఇవ్వాలి, కరాటలు నేర్చుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి అనుకుంటున్నాం. కానీ బాయ్స్కి కూడా నేర్పించాలి. లైక్ బాయ్స్ కూడా కరెక్ట్ పద్ధతిలో ఉండాలి, కరెక్ట్గా ఉండాలి అని. సో ఓన్లీ గర్ల్సే కాదు, బాయ్స్ కూడా చేంజ్ అవ్వాలి, వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అవ్వాలి. ఎప్పుడైతే ఈ మైండ్ సెట్ చేంజ్ అవుతుందో అప్పుడు మహిళలు సురక్షంగా సురక్షితంగా ఉంటారు. డెవలప్డ్ కంట్రీస్లో ఎందుకు సురక్షితంగా స్ట్రీట్లలో కూడా ఎందుకు పోగలుగుతున్నారు? ఎందుకంటే గ్రేట్ పనిష్మెంట్స్ ఉంటాయి కాబట్టి. మనకు పనిష్మెంట్స్ లేవు అసలు. సో ఇలాంటి అరాచకాలు జరగకుండా తునిలోనే మనం పనిష్మెంట్స్ ఇచ్చుంటే, సివియర్గా పనిష్మెంట్ ఇచ్చుంటే ఇలాంటి రేప్ కేసులు కానీ ఇలాంటివి సంఘటనలు జరగకుండా ఉండేవి. సో మనం ప్రతి ఇయర్ స్వాతంత్ర్యం జరుపుకోకూడదు. ఎప్పుడైతే మహిళలకు స్వాతంత్ర్యం వస్తుందో అప్పుడే మనం ఈ స్వాతంత్ర్యం చే చేసుకోవాలి. మా డాక్టర్ మహిళలనే కాదు, ప్రతి మహిళ is very important. మనం ఎలా క్రియేట్ చేయాలంటే వరల్డ్ని సేఫ్గా, ప్రొటెక్ట్గా, మేమున్నాము, మేము మీరు అందరూ సేఫ్గా ఉన్నారు, ప్రొటెక్ట్గా ఉన్నారు, ఆ ఆ ఫీలింగ్ అందరికీ మనుషులకి కలిగించాలి. So every people have to change, every people mind set have to change. Thank you, thank you.
వైద్యులు వర్క్ ప్లేస్లో ఏదైనా హాస్పిటల్లో కానీ ఆర్గనైజేషన్లో చేస్తున్నప్పుడు వారికి కనీస భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, ఏదైనా ఇన్సిడెంట్ జరిగి ఇమీడియట్గా యాక్షన్ ఉండాలి. జస్టిస్ డిలేడ్ అంటే డినైడే. ఇమీడియట్గా యాక్షన్ చేస్తే తీసుకుంటే ఖచ్చితంగా ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే we want justice. అది కూడా డిలేడ్ జస్టిస్ కాదు, ఇమీడియట్గా జరగాల. ఈ శిక్ష ఎలా ఉండాలి అని అంటే ఎంత పెద్దోళ్ళైనా కానీ, ఎంపీ కొడుకులైనా కానీ, ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళైనా లేదా ప్రిన్సిపల్కి సంబంధించిన వాళ్ళైనా కానీ అలా చూడాల్సిన అవసరం లేదు, చూడకూడదు. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలా. శిక్ష పడితేనే మా పిల్లల ఆవేదన, వాళ్ళ వాళ్ళు పడ్డ ఈ కష్టాలన్నిటికి కూడా ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈరోజు మేము రోడ్ల మీదకి వచ్చి ఖమ్మం ఐఎంఏ తరఫున డాక్టర్లు అలాగే పారామెడికల్ అసోసియేషన్ అందరం కూడా నినదించేది ఏంది అని అంటే మాకు జస్టిస్ జరగాల, అది కూడా ఇమీడియట్ జస్టిస్ జరగాల. ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఉండటం కోసం వర్క్ ప్లేస్లో భద్రత కల్పించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. We want justice, we want justice.